బీస్ రూపాయి
బీస్ రూపాయ ఇరవై రూపాయలు కాయతవర్ర.
వాత
ఇరవై రూపాయలు అండి గలాసు, పది రూపాయలు.
ఎంతదమ్మా అది? ఎంతమ్మా పోగు?
యాభై రూపాయలు అండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము. ఈరోజు చింతూరు సంతకు వచ్చాను. కరెక్ట్గా చింతూరు బ్రిడ్జిపై ఉన్నాము. ఇదిగోండి, ఇదే బ్రిడ్జి. మనం అటు నుండి వచ్చాము, అది భద్రాచలం రోడ్డు. ఇప్పుడు మనం ఇలా వెళ్ళి లోపలికి వెళ్తే సంత వస్తుంది. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో, మొత్తం డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శబరి నది గోదావరికి ఉపనది. అదేవిధంగా ఈ శబరి నది గోదావరిలో కూనవరం సమీపంలో గోదావరిలో కలుస్తుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో కాలువ. ప్రజెంట్ ఇప్పుడు మనం చింతూరు బ్రిడ్జిపై ఉన్నాం. ఈ కింద నది అనేది శబరి నది. అయితే ఈ శబరి నది కాస్త అటు సైడు కల్లేరు సైడ్ వెళ్తే అక్కడే శబరి నది, సీలేరు నది కలిసే ప్రాంతం కూడా అక్కడే ఉంటుంది. అదేవిధంగా ఈ నది గోదావరి నదిలో కలిసే ప్రాంతం కూడా మనకు సమీపంలోనే ఉంటుంది. ఇక్కడ నుండి రాజమండ్రి నూట ముప్పై కిలోమీటర్లు ఉందంట చూడండి. అయితే ఈ ప్రాంతానికి మన భద్రాచలం అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వెళ్దాం, వెళ్ళి చూద్దామండి ఎలా ఉంటుందో సంత. మనం ప్రజెంట్ రోడ్ పైన ఉన్నాం కదా, చూడండి రోడ్డు పై నుండి చూస్తే సంత ఎలా కనిపిస్తుందో. ఇది ఒక పెద్ద గ్రౌండ్. ఆ గ్రౌండ్లో చుట్టూ షాపులే. మేము ఇలా చుట్టూ ఒక రౌండ్ వేసాము. ఈ సంత పక్కలే మనం అటు సైడ్ కొంచెం లోపలికి వెళ్తే అక్కడే ఈ శబరి నది కాలువ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక కాస్త ముందుకెళ్ళి మనం లోపలికి వెళ్ళి చూద్దామండి ఎలా ఉంటుందో సంత. సంత ప్రారంభంలో ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడి నుండి సంత ప్రారంభమవుతుంది. దాదాపుగా హాఫ్ కిలోమీటర్ మేర ఈ సంత విస్తరించి ఉంది. ఇక్కడ అన్నీ కూడా దొరుకుతాయి. అయితే అన్నీ కూడా కుప్పలుగా వేసి అమ్ముతున్నారు. తక్కువ రేట్లో న్యాచురల్గా పండించినవి అమ్ముతున్నారు. ఆ మొత్తం డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి రేట్లు ఎలా ఇస్తున్నారన్నా ఇవి?
అది రేటు ఒకటి పది రూపాయలు అండి.
ఓకే ఓకే, ఇవి మొత్తం అంతేనా?
మొత్తం అంతే.
చాటా ఎంతమ్మా ఇదా? అది
అది నూట ఇరవై.
కుప్ప ఎంతమ్మా? ఏదైనా సరేనా? ఏం ఏం పేరు వీటి పేరు? వరిసెలు. అవి రొయ్యలు కదా? Okay okay.
ఇదిగోండి ఇక్కడ బస్తాలు ఉన్నాయి. ఈ సంచులు అదేవిధంగా బస్తాలు కూడా అంటారు. ఇవి ఇరవై రూపాయలకు ఒకటంట. అదేవిధంగా మనం లగేజ్ బ్యాగులు అయితే అవి కొంచెం పెద్దగా ఉన్నాయి అయితే ముప్పై ఐదు నలభై రూపాయలు అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ఈ చేపలు పట్టే వలలు యాభై రూపాయల నుంచి నాలుగు వందల మధ్యలో రేట్లు ఉంటాయంట. అంటే బ్రాండెడ్ బట్టి రేట్లు కూడా డిఫరెంట్ రకాలుగా ఉంటున్నాయి. అదేవిధంగా ఇక్కడ తాళ్ళు కూడా స్టాండర్డ్గా చాలా బాగున్నాయి. రేటు కూడా డెబ్బై రూపాయల నుంచి పెద్ద తాళ్ళు అయితే వంద, రెండు వందలు అలా ఉన్నాయి. అదేవిధంగా మనము ఈత చెట్లు కళ్ళు కోసం ఎక్కే ఈత చెట్లు ఎక్కడానికి కూడా ఆ తాళ్ళు కూడా ఉన్నాయి. ఎంతనా ఇవి? నూట యాభైయా? అన్నీ సేమ్ రేటా? ఇది ఇది ఇవి ఎంత? మూడు యాభై. అదే ఇక్కడ ఉన్న బోండాలు కానీ మిక్చర్ కానీ స్వీట్ కానీ పకోడీ ఇలా ఏదైనా పది రూపాయలు ఇరవై రూపాయలకే ఇస్తున్నారు. ఇరవై రూపాయలకు ఆరు ఆ స్వీట్ కానీ ఇవి ఇస్తున్నారు. ఈ కుప్ప ఎంతమ్మా?
యాభై ఇరవైకి పెడతారా? యాభైకి
అదేలేండి, అయినా ఈ కుప్పలో ఎక్కువ ఉన్నాయిలేండి కొంచెం, ఇవి ఎక్కువ ఉన్నాయి.
యాభై భర్తన నాటికి కలుపుతాము, నాకు తెలియదు తెచ్చి భర్త.
ఇవి కూడా అంతేనమ్మా?
అవి ఇరవై ఇరవై
ఓకే. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న పప్పు దినుసులు, అన్ని రకాల పప్పు దినుసులు ఇక్కడ ఉన్నాయి. ఎర్రపప్పు అని, కందిపప్పు అని, బెబ్బెరు పప్పు, ఇలా అన్ని రకాల పప్పు దినుసులు ఉన్నాయి. పెసరపప్పు అయితే అది చిన్న డబ్బా అయితే యాభై రూపాయలు, పెద్ద డబ్బా అయితే వంద రూపాయలకు ఇస్తున్నారు. ఇదిగోండి. ఇవి కందులేనమ్మా?
కాదు, ఈ కందులు అవి బొబ్బర్లు.
బొబ్బర్లా? ఇది యాభైనా? పోగు ఎంత అండి? ఎంతమ్మా లోట? ఇరవై రూపాయలా? ఒకసారి అది తీయండి చూస్తా. అమ్మో ఇప్పుడే తెచ్చినట్టున్నారుగా. ఇదెంతమ్మా? అంతేనా? అది కూడా ఇరవైనా? ఏం చేపలన్నా ఇవి? ఎట్లా కేజీ లెక్కలు ఇస్తారా? కేజీ లెక్కలు ఇస్తారా? ఇవేనా? సౌడా.
ఎంతమ్మా ఇది? యాభైయా? ఇది వందనా? టమాటా ఎట్లమ్మా కేజీ?
ముప్పై.
ఇవి జొన్నలమ్మా
పచ్చ జొన్నలు యాభై.
ఎంత? ఇది ఒకటి యాభైయా? ఇవి తైదలు కదమ్మా?
తైదలు ఇవి పచ్చ పెసలు
ఇవి ఎంత? ఇవి కూడా అంతేనా?
కాదు, అవి అరవై రూపాయలు, యాభై రూపాయలు.
ఆహా,
ఈ యాభై యాభై తైదలు జొన్నలు యాభై.
Okay okay.
మూడు నిమిషాల లోపు అరవై శాతం తగ్గిస్తుంది. తగ్గని యెడల మేము ఒక్క ఉంగరం కూడా అమ్మం. మీ డబ్బు వాపసు ఇవ్వబడుతుంది. అతి తక్కువ వయసులో వెంట్రుకలు తెల్లబడటం, కంటి చూపు తగ్గటం, పంటి నొప్పి రావటం మరియు సంపాదన బాగా ఉండి కూడా ప్రశాంతత లేకపోవటం, ఇవన్నీ ఈ ఉంగరం ధరించిన వెంటనే సమసిపోతాయి.
రేట్ కైసా భయ్యా?
ఇప్పుడే ఈ ఉంగరం కొని చూడండి.
కైసా? ఏదైనా యాభైనా?
ఏడవ రోజు ఇరవై ఒకటవ రోజు మీరు అనుకున్న
మొత్తం ఏదైనా యాభై.
నెయ్యి
పనులన్నీ జరుగుతాయి. నేడే మా అష్టధాతువుల ఉంగరం
ఏ ఐదు వంద.
ఏ ఆహా. देखो भाई, ये पाँच सौ कते.
నమస్కారం. నా ఆశ్రమ గురువు గారికి మీ కొరకు ప్రత్యేకముగా ఉంగరం తయారు
ये भैया वो वो उसमें आया ना, अलग अलग रेट आया ना.
పది రూపాయలు,
किधर से आए तुम? छत्तीसगढ़, కోల్కతా.
नहीं, कोलकाता।
పోగు ఎంతమ్మా? పోగు ఎంతమ్మా? పోగు యాభైయా?
ఏంటది?
ఇవి ఆ మిరపకాయలు అంటే ఇది మసి రాకుండానే కదా. చాట ఎంత?
వంద రూపాయలమ్మా.
గంపలు నూట ఇరవయా? ఆహా, కోళ్ళదే కదా.
ఉల్లిపాయ రెండు కేజీల వంద, కేజీ నలభై రూపాయలు చౌక.
ఎంతమ్మా పోగు?
యాభై రూపాయలండి.
ఒక తంబు వంద రూపాయలు, ఒక ప్లాస్టిక్ బుట్ట వంద రూపాయలు, ఒక ఉల్లిపాయల బుట్ట వంద రూపాయలు, ఒక పూరి పీట వంద రూపాయలు, ఒక పాండా పీట వంద రూపాయలు, ఒక చాప వంద రూపాయలు, ఒక అట్ల.
పోగు ఎంతమ్మా? ఇరవై రూపాయలా? ఇవేంటి? పొగాకు, పొగాకు కదా. ఎంత ఇదెంత?
అన్ని ఇరవై.
పోగెంతమ్మా? ఇరవయా? ఏదైనా? ఇది ఇది బెబ్బెర్లు చాలా ఉన్నాయిగా, ఇరవైకి ఇస్తున్నాయండి మరి.
లావుగున్నాయి అటగా.
ఆహా.
యాభై రూపాయల జత, చెప్పుల జత యాభై రూపాయలు. రావాలి ఇక్కడ హోల్సేల్ రేటుకి ఇస్తున్నామండి. యాభై రూపాయల జత, చెప్పుల జత యాభై రూపాయలు మాత్రమే. సిర్ఫ్ యాభై రూపాయలకి ఇస్తున్నామండి. చెప్పుల జత యాభై రూపాయలు. రావాలి ఇక్కడ హోల్సేల్ రేటుకి ఇస్తున్నామండి. యాభై రూపాయల జత, చెప్పుల జత యాభై రూపాయలు. రావాలి ఇక్కడ హోల్సేల్ రేటుకి ఇస్తున్నామండి. యాభై రూపాయల జత, చెప్పుల జత యాభై రూపాయలు. యాభై రూపాయల జత, చెప్పుల జత యాభై రూపాయలు. రావాలి ఇక్కడ హోల్సేల్ రేటుకి ఇస్తున్నామండి. యాభై రూపాయల జత, చెప్పుల జత యాభై రూపాయలు. యాభై రూపాయల జత, చెప్పుల జత.
వందలు. చున్నీ వంద రూపాయలు. కాంబో మూడు వందలు. హాఫ్ హ్యాండ్ టీ షర్ట్ వంద రూపాయలు. ఫుల్ హ్యాండ్ టీ షర్ట్ రెండు వందలు. లెగిన్ రెండు వందలు. చున్నీ వంద రూపాయలు. కాంబో మూడు వందలు. హాఫ్ హ్యాండ్ టీ షర్ట్ వంద రూపాయలు. ఫుల్ హ్యాండ్ టీ షర్ట్ రెండు వందలు. షర్ట్ రెండు వందల యాభై. టాప్ రెండు వందల యాభై. లెగిన్ రెండు వందలు. చున్నీ వంద రూపాయలు. కాంబో మూడు వందలు. హాఫ్ హ్యాండ్ టీ షర్ట్ వంద రూపాయలు. Full hand.
ఇక్కడ టీ షర్ట్స్, షర్ట్స్ చాలా బాగున్నాయి. బ్రాండెడ్ ఐటమ్స్ తక్కువ ధరలో వస్తున్నాయి. ఇక్కడ చూడండి మొత్తం పోగులుగా ఎలా వేశారో, మొత్తం ఎటు చూడు మనకు అదిగోండి అన్ని కూరగాయలు కూడా పోగులుగా వేసి అమ్ముతున్నారు. ఇరవై రూపాయలు, యాభై రూపాయలు అని. అయితే వీళ్ళు ఎక్కువగా పండించిన కూరగాయలే తీసుకొచ్చి అమ్ముతున్నారు. అంటే బయట తీ కొనుక్కొచ్చి ఇక్కడ అమ్మట్లేదు. చాలామంది కూడా వారి వారి పొలాలలో పండించి వాటినే ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారంట. అందుకనే చాలా తక్కువ ధరకే ఇస్తున్నామని చెప్తున్నారు. ఇవి నాటుకాయలు. మిర్చి పోగు ఎంతమ్మా? చాలా పెద్దగా వేసినట్టున్నారు కుప్ప. ఇవేటమ్మా?
కాకరకాయలండి ఇరవై రూపాయలు.
అదే ఎంత? అంతేనా? అన్నీ ఇరవైనా? ఆహా.
దాన్న ఇరవై ఐదా? ఇరవై అండి.
ఇవి ఇరవైనా? రేట్ ఎక్కువ ఉంటుందిగా, ఎక్కువ చెప్ప.
యాభై.
ఆహా, ఓకే ఓకే.
చిన్నవి కదా.
ఆహా. ఇవి యాభైయా? ఇది ఇరవైనా?
ఏ ఊరండి మీది?
మాది భద్రాచలం. మిర్చి నాటకాయలు లాగా ఉన్నాయి అమ్మ, నాటకాయలు కదా, కారం బాగుంటాయి ఇవి. ఎంతమ్మా మీది కూడా ఇరవైనా? అది కూడా
ఇరవై ఇరవై టమాటా ఇరవై కేజీ దా. ఇరవై కేజీ ఇరవై కేజీ ఇరవై.
సొరకాయ కదా ఇది.
దాన్న ఇరవై కేజీ ఇరవై కేజీ ఇరవై.
ఇక్కడ ఈ నాటు పొగాకు కూడా కుప్ప ఇరవై రూపాయలు. అదిగో మొత్తం కూడా ఇక్కడ పొగాకే ఉంది.
మగవారికి ఫ్యాన్ షర్ట్స్ రెండు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయల వరకు లభించును. అలాగే ఆడవారికి కావలసిన టాప్లు, చీరలు రెండు వందల రూపాయల నుండి ఆరు వందల రూపాయల వరకు లభించును. రండి, త్వరపడండి, మంచి తరుణం మించి.
కారంపొడి ఎంతమ్మా?
ఇది వంద అండి, ఇది యాభై రూపాయలు అండి. మేము సొంతంగా ఆడిస్తామండి.
ఇది ఆహా.
అది పది అండి, ఇది ఇరవై. అవి ఇరవై రూపాయలు అండి గలాసు, పది రూపాయలు అండి. ఏంటండి
ఇంకా చేపల పేరు ఏంటండి అవి? ఆహా. రేట్ ఎంత నా అవి బస్తాలు?
ముప్పై ఐదు, ఇది నలభై ఐదు,
ఆహా, అది ముప్పై ఐదా?
అది ఇరవై.
Okay okay. ఈ చేపల పేరు ఏంటమ్మా? కుప్ప ఎంత మరి? ఏ కుప్ప అయినా సరేనా?
ఏదైనా యాభై, కానీ ఇవి అయితే ఇరవై రూపాయలు.
యాభైయా?
ఇరవై అండి మొత్తం ఇరవై.
ఆహా, ఓకే. చేపలు మాత్రం యాభైయా? ఇక్కడ చూడండి, మొత్తం లేడీస్ ఐటమ్సే ఉన్నాయి. ఏ టు జెడ్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఎంతమ్మా ఇది ఈ డబ్బా? ఇది అది ఇరవయా? పసుపు పది రూపాయలా? కొంచెం పెద్దగా ఉంది కదా, అవునులేండి. అక్కడ ఒక ఆమె చిన్నగా ఉంది, అది పది రూపాయలు ఉంది. ఇది యాభైయా? ఇక్కడ మొత్తం లేడీస్కి సంబంధించిన గాజులే ఉన్నాయి చూడండి. ఇవి కూడా ఇరవై రూపాయలు ఒక జత. కొంచెం బాగున్నాయి, యాభై రూపాయలకి ఇస్తున్నారు.
ఈ చేపల పేరు ఏంటండి? ఈ చేపల పేరు ఏంటండి? చౌడాల.
నీది ప్యాకెట్ కేజీ నూట నలభై, అర కేజీ డెబ్బై. వరా వరా నీది ప్యాకెట్ కేజీ నూట నలభై, అర కేజీ డెబ్బై. రేపు.
బర్రా కికే బాత్ కికోతిన్ గోత కికే వంజి కికే పోస్ కికే దా మేల్త ముక్క ಇದು ಬೇರೆ కికే గొంద రెన్ ముక్క గనే ఐతన్ బర్రా.
సాయి ముఖ తుంగితనా వరా వరైగే.
केजी कितना भैया? डेढ़ सौ। इसका नाम क्या?
జల్ల.
हाँ हाँ, जल्ला जल्ला बोलता ना वो।
రోహు.
ఈ బోండాలు పది రూపాయలకు ఆరు ఇస్తున్నారు. ఇదే కాకుండా ఇంకా చాలా మిర్చీలు, చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై కూడా అమ్ముతున్నారు. అదేవిధంగా మిక్చరు, ఇలా అనేక రకాల తినుబండారాలు కూడా అమ్ముతున్నారు. ఎందుకంటే ఇవి చెట్టు కళ్ళు చాలా ఇక్కడ మనకు దొరుకుతుంది కాబట్టి వాటితో పాటుగా ఇవి కూడా అది తాగుతూ ఇది తింటారు కాబట్టి ఇవి చాలామంది కూడా వీటిని తీసుకుంటున్నారు. ఇటు చూడండి, జీరిగా కళ్ళు అంట. నాకైతే తెలియదు, మొదటిసారి వింటున్నా. అది కూడా గ్లాసు ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు. తాటి కళ్ళు, ఈత కళ్ళు, జీరిగ కళ్ళు, ఇలా అనేక రకాల కళ్ళులు మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. న్యాచురల్ కళ్ళు కాబట్టి చాలామంది తాగుతూ ఉన్నారు.
नब्बे का बोला सब होता है ना, ये बीस का ना।
ఎంతదమ్మా అది? ఇరవై రూపాయలదా? ఇదెంత?
नब्बे का बोलो।
యాభై రూపాయలు ప్లేట్. బీస్ రూపాయి
ఇరవై రూపాయలు.
వాత. ఇటు సైడ్ చూడండి, మొత్తం బట్టలు, అదేవిధంగా కొన్ని కొన్ని ఆడుకునే వస్తువులు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చాలా రకాల ఎండు చేపలు ఉన్నాయి. కేజీ లెక్కలో ఇస్తారంట వీళ్ళు. ఈ చేపలు కూడా మొత్తంగా కాకినాడ నుండి తీసుకువస్తారంట. అయితే ఈ చేపలు చాలామంది కూడా పోగులుగా వేసి ఇరవై రూపాయలు, యాభై రూపాయలకు కుప్ప విధంగా అమ్ముతూ ఉన్నారు. ఎక్కువ మొత్తంలో కావాల్సిన వారు కేజీ లెక్కలో కూడా ఇస్తున్నారు. ఇక్కడ సెకండ్ హ్యాండ్లో కూడా బట్టలు అమ్ముతున్నారు. ఇవే యాభై రూపాయలకు ఒకటి, ఏదైనా సరే యాభై రూపాయలే.
అదేవిధంగా చింతూరు పట్టణం కూడా ఒకసారి చూద్దామని నేను కొంచెం ముందుకు వచ్చాను. అక్కడ కూడా దాదాపు బస్టాండ్కు దగ్గరలో వరకు కూడా ఇలాగే షాపులు పెట్టి అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడి వరకు కూడా జనం చాలామంది వచ్చారు. రోడ్డుకు అటు ఇటుగా ఇక్కడి వరకు కూడా షాప్స్ ఉన్నాయి. శబరి నది గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ శబరి నది ఇక్కడ నుండి కొంచెం ముందుకు అలాగే వెళ్తే కల్లేరు అనే విలేజ్ వస్తుంది. అక్కడ సీలేరు నది కలుస్తుంది. అదేవిధంగా ఈ నదిలో సగం ఒడిశా, సగం ఆంధ్ర సరిహద్దులో ఈ నది సరిహద్దులోనే ఉంటుంది. అదేవిధంగా ఈ శబరి నది వల్ల కుంట ప్రాంతం ఎన్నోసార్లు ముంపునకు కూడా గురైంది. మూడు రాష్ట్రాల సరిహద్దులో ఉన్న ఈ నది ఛత్తీస్గఢ్, ఒడిశా, సగం ఆంధ్ర, అలా బార్డర్ కరెక్ట్ ఈ నది మధ్యలో బార్డర్గా ఉంటుంది. మనం మ్యాప్లో చూసినా కానీ అది స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది మనకి.